Welcome to SR Media. Kurnool జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉరుకుంద గ్రామంలో వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి శ్రావణ మాసం ఉత్సవాల సందర్భంగా కార్యనిర్వహణాధికారి వెంకటేష్ అనారోగ్యం కారణంగా సెలవులో ఉన్నందున ఇన్ఛార్జిగా దేవాదాయ శాఖ గురుప్రసాద్ను నియమించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రావణ మాసం ఉత్సవాల ఏర్పాట్లు చాలా గొప్పగా జరుగుతున్నాయని, ఈ శ్రావణ మాస ఉత్సవాలకు చుట్టుపక్కల గ్రామాలు, జిల్లాల నుంచే కాక తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తాదులు శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామిని దర్శించుకోవడానికి వస్తున్నారని తెలిపారు. ఆగస్టు 5వ తేదీ నుండి సెప్టెంబర్ 3వ తేదీ వరకు నెల రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలలో భక్తులు పాల్గొనవలసిందిగా అన్ని సదుపాయాలను కల్పిస్తున్నాము అని తెలియజేశారు. ఈ సందర్భంగా దేవస్థానంలో నెలకొన్న సమస్యలను పర్యవేక్షించారు. ముఖ్యంగా అన్నపూర్ణ భోజనశాలలో తాగునీరు సమస్య, టెంకాయల అమ్మకాల టెండర్లకు సంబంధించి కోర్టులో కేసు నడుస్తూ ఉండగానే స్థానిక నాయకులు టెంకాయలను సప్లై చేయడంపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాంటి వారిపై తగు చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అదేవిధంగా కళ్యాణకట్ట దగ్గర భక్తులు తలనీలాలు సమర్పించుకునే విషయంలో కూడా నిలువు దోపిడీ జరుగుతుందని, దేవస్థానం 40 రూపాయల టోకెన్ పర్మిషన్ ఉన్న టెండర్దారులు 100 రూపాయలు మరియు 200 రూపాయలు అదనంగా భక్తుల నుండి వసూలు చేస్తున్న విషయాన్ని కూడా తమ దృష్టికి వచ్చిందని, దాని మీద కూడా విచారణ చేసి తగిన చర్యలు చేపడతామని వారు వివరించారు.
ఉరుకుంద గ్రామం నుండి వెలిసినటువంటి ఈ నరసింహస్వామి దేవస్థానమునకు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నేను ఈరోజు పదవి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత ఈరోజు వచ్చిన భక్తులకు చేసిన ఏర్పాట్ల గురించి పరిశీలించడం జరిగింది. ప్రతి భక్తుడు కూడా స్వామివారిని ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనం చేసుకుంటాను క్యూ లైన్లో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. తర్వాత ఈ దేవస్థానం పరిసర ప్రాంతంలో పందిళ్ళు కానీ లైటింగ్ డెకరేషన్ కానీ ఆ యొక్క పనులు ఇప్పుడు నా పరిచయంలో జరుగుతున్నవి. ఈ 2 రోజుల తర్వాత ఎక్కడ భక్తుడికి ఏ అవసరం ఉన్నది, ఏ ఏర్పాట్లు కావాలి అని అన్నింటి కూడా పరిశీలించి వాటిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ అన్నదానం ముందు కూడా భక్తులకు సరైన విధంగా అన్నప్రసాదం జరగడం లేదని, తర్వాత వాళ్ళ క్యూ లైన్ లేకుండా సరిగా మెయింటైన్ చేయడం లేదని ఒక కంప్లైంట్ వచ్చడం జరిగింది. అది కూడా పరిశీలించి అన్నదానం నందు భక్తులకు ఏమి కావాలనే ఏర్పాటు కూడా సకాలంలో ఉండేట్టుగా చేస్తాము. అన్ని వివరాలు కూడా పరిశీలించిన తర్వాత నేను ఈ యొక్క బ్రహ్మోత్సవాలన్నీ దిగ్విజయం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఇక్కడ వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడ శ్రావణమాస ఉత్సవములు ఈ నెల 5వ తేదీ నుంచి మొదలవుతాయి. సెప్టెంబరు 2వ తేదీకి ఈ యొక్క శ్రావణమాస ఉత్సవాలన్నీ ముగుస్తాయి. ముఖ్యంగా ఈ శ్రావణమాస మహోత్సవంలో ప్రతి సోమవారము, బెస్తవారము ఇక్కడ భక్తులు విరివిగా వస్తారు. మరియు అమావాస్య రోజు కూడా అత్యధికంగా వస్తారు.
ఆ యొక్క ఏర్పాట్లు చూసుకొని వేల మంది కాకుండా లక్షల మంది వస్తారని ఇక్కడ వినికిడి ఉంది. ఆ భక్తులకు ఎటువంటి యొక్క ఇబ్బందులు లేకుండా పోలీసు వారితో కూడా చర్చించి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగడానికి వాళ్ళని కూడా సహాయ సహకారాలు మేము పొందుతాము. కావున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఏయ్ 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 ఏయ్, ఏందిరా రే? వరే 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 వరే, ఏం కొట్టడం రా రే. గట్లా.
చూసుకోవాలి కొంచెం ఆదరణ పదా ఎక్కడున్నాయి
ఆదోనిలో లేదు సార్. ఆదోనిలో రేట్ ఎక్కువ ఉంటుంది సార్. మనం అక్కడ పాలకొల్లు అటు సైడ్ పోవాల్సి వస్తున్నాయి సార్.
మరి? ఎవరు పోతారు అక్కడ? ఎప్పుడు వస్తాయి లారీ?
సార్ సార్ ఇంతవరకు దానిపైన ఆలోచన చేయలేదు సార్.
ఇప్పుడు
ఇప్పుడు మనం ఇప్పుడు మీరు వచ్చిన కదా, ఇప్పుడు ఆలోచన చేయాలి. మీతో ఆలోచన చేసి దాన్ని నిన్న వచ్చింది సార్.
నిన్న వచ్చింది ఆర్డర్, నిన్న నుంచి ఏం చేయాలి మీరు?
నిన్న ఏం ఆలోచించాలి సార్.
సరే సార్, ఇప్పుడు అమౌంట్ కట్టిన పరిస్థితి ఎట్లా సార్? మన టెండర్ అమౌంట్ కట్టిన సార్.
అమౌంట్ అదే నేను చూస్తాను.
మొన్న టెండర్
అదే ఫైల్ కోర్టు 6వ తేదీ టైం ఇచ్చింది.
రాలే.
కోర్టు.
ఆ ఫస్ట్.